Hello అండి, welcome to Saritha world. చిలకడ దుంపలతో ఇలా ఒక్కసారి స్వీట్ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతూ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. అలాగే కేవలం నాలుగు వస్తువులతో అందరికీ మ్యాక్సిమం ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. దీనికోసం ఫస్ట్ నేను రెండు ఉడికించిన చిలగడ దుంపలు పెద్దవి తీసుకున్నాను. మీరు మీకున్న దాన్ని బట్టి ఎక్కువ తీసుకోవచ్చు. ఇవి వీటిని మోరంగడ్డలు, గన్సుగడ్డలు, రత్నపురి దుంపలు అని కూడా అంటారు. వీటిని తీసుకున్న తర్వాత పైనున్న పొట్టు తీసేసి ఇలా తురుముకోవాలి. మొత్తం తురుముకోవడానికి కుదరలేదనుకున్న వాళ్ళు మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే ఫోక్తో కొంచెం చిన్న దుంపలు అయితే ఇలా అంటే మనకు వచ్చేస్తాయి. ఇలా చేసుకున్న తురుముకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉన్న ఒక కడాయి పెట్టుకుని దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి వేడైన తర్వాత కొన్ని జీడిపప్పులు, కొన్ని కిస్మిస్లు, మీ దగ్గర ఇంకేమైనా ఉంటే డ్రై ఫ్రూట్స్ వాటిని కూడా వేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి వీటిని తీసి ఒక గిన్నెలో పెట్టి తీసుకొని పక్కన పెట్టండి. తర్వాత అదే నెయ్యిలోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, అది వేసుకోండి. అది వేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉప్మా రవ్వ వేయడం వలన మనకి స్వీట్ మరీ పంటికి అతుక్కున్నట్టుగా కాకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కొంచెం గోల్డెన్ కలర్ అయిన తర్వాత దీంట్లోకి తురిమి పెట్టుకున్న చిలకడదుంప పేస్ట్ తురుమును మొత్తం వేసుకుని ఈ ఉప్మా రవ్వ ఇది కలిసేలాగున ఇలా బాగా కలుపుకోవాలి. ఉప్మా రవ్వ ఉడకడం కోసం మనం స్పెషల్గా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మనకి చిలకడదుంపలో ఉన్న తేమ వల్ల మనకి ఈ ఉప్మా రవ్వ కూడా ఉడికిపోతుంది. ఇదంతా కొంచెం దగ్గర పడినప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మళ్ళీ ఇదంతా కలుపుకుంటూ దగ్గర పడే వరకు ఉడకనివ్వాలి. ఇది కొంచెం దగ్గర పడినప్పుడు దీంట్లోకి ఒక కప్పు బెల్లం తురుము వేసుకుంటున్నాను. అంటే ఇది వంద గ్రాములు. నేను తీసుకున్న దుంపలకి ఈ బెల్లం సరిపోతుంది. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినేటట్టయితే చూసుకుని ఒకవేళ బెల్లం కరిగిన తర్వాత టేస్ట్ చెక్ చేసుకుని అలా కూడా వేసుకోవచ్చు. బెల్లం ప్లేస్లో కావాలంటే పంచదార కూడా వేసుకోవచ్చు. వేసి ఇలా కొంచెం పెనం నుంచి సపరేట్ అయ్యే టైంలో దీంట్లోకి నేను ఫుడ్ కలర్ అనేది ఆరెంజ్ ఫుడ్ కలర్ చిటికెడు వేసుకుంటున్నాను, కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసం. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. వేసి ఇదంతా కొంచెం మళ్ళీ పెనం నుంచి ఇలా సపరేట్ అయ్యే టైంలో దీంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే ఇలాచీ పౌడర్ అర టేబుల్ స్పూన్ వేసుకుని ఇదంతా కలుపుకొని ఇలా పెనం నుంచి సపరేట్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలాంటి దోశ గరిటె, గుంట గరిటెలు ఉంటాయి కదా, దీంట్లో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని ఇలా కొంచెం మనం అంటే మనకి ఇది ఒక మంచి షేప్ అనేది వస్తుంది. ఇలా వచ్చిన దీన్ని ప్లేట్లో పెట్టుకుని అన్నిటినీ ఇలా చేసుకోండి. మీకు ఇష్టమైతే ఇలా చేసుకోండి, లేదంటే మొత్తం ఈ స్వీట్ని ఒక ప్లేట్లో వేసి పీసెస్గా కట్ చేసుకొని కానీ లేదా లడ్డూలా చేసుకుని కానీ చేసుకోవచ్చు. ఇలా చూడడానికి బాగుంటుందని చెప్పి నేను అన్నిటినీ ఇలా చేశాను. ఇలా చేసిన వీటిని చక్కగా ప్లేట్లో పెట్టి సర్వ్ చేసుకోండి. పిల్లలు పెద్దలు ఎవరికైనా ఖచ్చితంగా నచ్చుతుంది అండ్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.